టేస్ట్ కోసం. ఇంగువ అంటే హింగువనే. పిడకడంత పిండిని పది మంది కూడా తినలేరు. నాకు అర్థం కాలేదు. నేను పొడుపు కథలు అడుగుతున్నానండి. అయితే నాకు తెలియదు వంటకాలు. అవునా? ఓకే ప్రశాంత్, దీనికి ఆన్సర్ చెప్పు. పిడికడంత పిండిని పది మంది కూడా తినలేరు. ఫార్టీ మినిట్స్ అయిపోయింది. Only twenty five likes. జాగ్రత్తగా వెళ్ళిరా తెల్లదయ్యం గారు. పొడుపు కథలా? అవును, పొడుపు కథలే అండి. పిడికెడంత పిండిని పది మంది కూడా తినలేరు. క్లూ. పల్లెటూరులో బాగా యూజ్ చేస్తారండి. అంటే బిల్డింగ్స్ ఉంటాయి కదా, బిల్డింగ్స్కి వేయడానికి యూజ్ చేస్తారు. పల్లెటూరులో పాత బిల్డింగ్స్ ఉంటాయి కదా, గోడలకి. పొగ కాదండి, గోడలకి యూజ్ చేస్తారు. సున్నం. ఎస్, సున్నం. ఫస్ట్ ఫస్ట్ ఆన్సర్ సిమెంట్ కాదు, సున్నం అండి. సున్నం తింటామా మనం? తినలేం కదా. సో అది ఆన్సర్. Next question. అందరాని వస్త్రంపై అన్ని వడియాలే. ఏంటది? అందరాని వస్త్రంపై అన్ని వడియాలే. నిజమా? నాకే ఆశ్చర్యం వస్తుంది. ఎందుకంటే <laughs> ఒక ఆన్సర్కి చెప్పేవారు కానీ. కాకి కాని కాకి. ఏ కాకియా? ఏ కాకి? సోడా. సోడా కాదు, ఆన్సర్ వచ్చేసింది. అందరాని వస్త్రంపై అన్ని వడియాలే. అందరాని వస్త్రంపై అన్ని వడియాలే.
అందరాని వస్త్రంపై అన్ని వడియాలే. వీధులు లేని వాళ్ళు. మ్మ్. తెలీదు. స్టార్స్ కరెక్ట్. ప్రశాంత్ కరెక్ట్ చెప్పావు, స్టార్స్. నెక్స్ట్, చూపులేని కన్ను, సుందరమైన కన్ను, తోటలేని కన్ను, తోక కన్ను, కన్నుగాని కన్ను, కాలకంఠుని కన్ను. ఆన్సర్ ఏంటి? మీరు టీచరా? కాదండి. ఓ, ఇది మా ఆఫ్టర్నూన్ అడిగినట్టున్నాను కదా. క్యాన్సర్. ఆఫ్టర్నూన్ అడిగా నేను. Okay, next question. పచ్చని మెడ, తెల్లని గదులు, నల్లని దొరలు. ఏంటది? పచ్చని మెడ, తెల్లని గదులు, నల్లని దొరలు. పచ్చని మెడ, తెల్లని తెల్లని గదులు, నల్లని దొరలు. లైక్స్ చాలా తక్కువ వచ్చాయి ఈరోజు. తెలీదు ఆన్సర్.